రంజింప చేసి మనలో నిద్రాణమైన శక్తుల్ని వృద్ధిబాటలోకి పయనింపజేస్తారో ఆ గురువే మనకి భగవత్ స్వరూపాన్ని, మోక్ష మార్గాన్ని కలిగించడానికి ఒక ముందడుగు వేయడానికి ఆయన ప్రధానమైన. ఒకప్పుడు నిద్రాణమైన హిందూ ధర్మాన్ని మన ఆది శంకరాచార్యులు గారు మేల్కొల్పి సనాతన ధర్మం యొక్క ప్రాముఖ్యతని ఈ అఖండమైన భారత సమాజానికి తెలియజేసింది. అటువంటి అంశాన్ని పనికి పుచ్చుకొని నేటి ఆధునిక సమాజానికి అభినవ ఆదిశంకరుడిగా అవతారం ఎత్తి ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ హిందూ మతానికి చిన్నచూపు జరుగుతుందో ఆ క్షణాన పరశురామ అవతారం ఎత్తి ఆ అన్యాయాన్ని ఆయన ఎదుర్కొన్న దీశాలిగా ఈ భారతదేశ ఇస్కాన్ వ్యవస్థాపకుల సభ్యుడిగా, ఒక ప్రముఖ ఆధ్యాత్మిక గురువుగా, ఇంకా చెప్పాలంటే మనందరికీ మార్గదర్శకుడు అయిన radha manohar das. ఈ పేరు వింటేనే శత్రుగుండెల్లో ఒక రకమైన భయం మొదలవుతుంది. ఆయనతో మాట్లాడాలన్నా, ఆయనతో వాదన చేయాలన్నా ఎదురు మనిషికి మాటలు ఉండవు. ఎందుకంటే బహుముఖ ప్రజ్ఞాశాలి, అనేక గ్రంథాల్లో పాండిత్యం సంపాదించిన పండితారాజులు, సంగీత విద్వాంసులు, తన నమ్మిన సిద్ధాంతం కోసం ఎదురు వ్యక్తి ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా కూడా ధైర్యంగా తన వాదన వినిపించగలిగే మహావ్యక్తి radha manohar das గారిని ఈ క్రోధీ నామ సంవత్సరం సందర్భంగా మన భువనపల్లి ఉమా మార్కండేయ స్వామి ప్రాంగణంలో ఆధ్యాత్మిక ప్రవచనం మనకి ఆహ్వానించినందుకు కమిటీ సభ్యులకి, గ్రామస్తులకి మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ మహానుభావుని మన సభ అలంకరించి మమ్మల్ని భక్తి మార్గంలోకి నడిపించవలసిందిగా ఈ సభాపూర్వకంగా వినమ్రంగా కోరి ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శుభకేశర ఆరోహ శోభయంతి ముఖం మమ ముఖకో హివమ శోభయ భూయాగో సంజభగం గురు.
యామాహరజమదగ్నిశ్రద్ధాయై కామాయామ్యై ఇమాం తామపి నహ్యేహం భగేన సహ వర్చసా.
ఆశస్సుషాణో వృషభో నజద్మాఘనాఘనః శోభనశ్చర్షణీనాం
సంక్రందనో నిమిషయేక వీరశతగోసేన అజయత్సాకమింద్రః.
సంక్రందనేనానివిషేణ జుష్టునా యత్కారేణ దుస్య ఫలేన దృష్టునా
తదింద్రేణ జయత తత్సహ ధ్వంజధో నర ఇషుహస్తేన వృష్ణా.
स इषुहस्तैः सनिषङ्गिभिर्वसे सद्गुस्रस्थ स युधयिन्द्रो गणेन
సగుం సృష్టజిత్సోమపాబాహు శర్ధ్యోర్ధ్వదండా ప్రతిహితాభిరస్తా.
బృహస్పతే పరిధీయా రథేన రక్షోహ మిత్రాగుం అపబాధమానः
ప్రభంజన్ సేనా ప్రవృణాయుధా జయన్నస్మాకమేధ్యవితారధానాం.
స్తోత్రవిదం గోవిదం వజ్రబాహుం జయంతమస్మ ప్రవృణంతమోజస
ఇమగోస జాతా అనువీరయధ్వమింద్రగోసఖాయో ను సగోరభద్వ.
విజ్ఞాయస్తవిరప్రవీరः सहस्वान् వాజీ సహమానవుగ్రః
అభివీరో అభిసత్వా సహోజాజీత్రమింద్రరథమాతిష్ఠ గోవిత్.
అభిగోత్రాణి సహసాగాహమానో దాయో వీరస్య తమన్యరింద్రः
దుష్టియవనః పృతనాషాఢజధ్యోऽస్మాకగుంసేన అవతు ప్రజత్సు.
ఆసాన్నేతా బృహస్పతిర్దక్షిణా యజ్ఞః పుర ఏతు సోమః
దేవసేనానామభిభంజతీనాం జయంతీనాం మరుతో జంత్వగ్రే.
ఇంద్రస్య వృష్ణో వరుణస్య రాజ్ఞ ఆదిత్యానాం మరుతాగుం శర్ధవుగ్రం
మహామనసాం భువనచ్యవానాం ఘోషో దేవానాం జయతాముదస్థాత్.
అస్మాకమింద్రः సమృతేషు ధ్వజేష్వస్మాకం యాయిషవస్తా జయంతు
అస్మాకం వీరావత్
అస్మాకం వీరావత్సరే భవంత్వస్మాను దేవా అవతాహవేశో ఉద్ధర్షయమఘవన్ నాయుధాన్యత్సత్తనాన్ మామకానాం మహాగుంసే ఉద్వృత్రహన్ వాజినాన్ వాజినాన్ యుద్రథానాం జయతామేతు ఘోషః ఉపప్రేత జయతా నరస్థిరావः సంతు బాహవः ఇంద్రో వః శర్మ యచ్చత్వనా దృష్ట్యా యథా సదా అవసృష్టా పరాపద శరవ్యే బ్రహ్మ సగుంసిదా గచ్ఛామిత్రాన్ ప్రవిశమైషాం గంజనాచ్యుషः. ఓం నమో భగవతే వాసుదేవాయ పురుషాయ మహాత్మనే సర్వక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అదగో సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణ పింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. తేజో దివ్య నీరాజనం దర్శయామి. గోవింద గోవింద గోవింద. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
Hello hello hello.
Hello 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 hello. ఉత్సవ కమిటీ వారు ఒక్కసారి స్టేజ్ మీద రావాలి. గురువు గారిని సాల్వ్ సాల్వ్ చేసి సన్మానిద్దాం ఒక్కసారి.
ఉమా మార్కండేయ స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు అనుమూల అంతర్వేది గారు మరియు కమిటీ సభ్యులు
Hello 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 hello
ఆధ్వర్యంలో శ్రీ గురువు గారిని దుశాలతో మరియు పూలమాలతో అలంకరించుకుంటున్నారండి.
hello hello hello
ఓం పుష్పావతీ ప్రసూవతీ ఫలినీరఫలావుత అశ్వాయువ సజిత్వరీర్వీరుధః పారజిష్ణవః ఇవం వస్త్రాణి పీవసావసాధే యువోరచ్ఛిద్ర మంతవో హసర్గాః అవాతిరతమనృతాని విశ్వర్ధేన మిత్రావరుణా సచేధే.
ఇంకా సెంటర్కి సెంటర్ అంటే అక్కడ తెలుస్తుంది, గురుగారు ఎదురుగా నుంచో. అది
హరీష శివశంకర్ ఎలా
ఒక్కసారి ఉత్సవ కమిటీ రండి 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 మా మీరు మధ్యపాటు మధ్యపాటు
మంచి
రండి
మాట్లాడు అవే.
సైలెంట్ ఉండు.
Hello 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 hello
ఆశీర్వాదం తీసుకోండి గురుగారికి.
నేను జగ్గయ్యపేట ఉంది కదా, ముత్యాల, అక్కడ అంటే దాదాపు పదేళ్ళ నుంచి అక్కడ, మళ్ళీ ఆళ్ళగడ్డ దగ్గర ఎస్ఎస్ఎఫ్ అలా అన్ని చోట్ల.
ఫోటో తీనా వీడియోనా?
మీ పేరేం పేరు? కాదు, పాపులు వెనక్కి తీసుకొస్తున్నారు. బాగుంది, అద్భుతం అద్భుతం, చాలా సంతోషం.
Hello hello. ఆశీర్వాదం తీసుకోండి.
తీసుకోండి, అందరూ ఆశీర్వాదం తీసుకోండి.
కాళ్ళు పట్టుకోకండి, ఉదయం కిందే కిందే.
భక్తి జ్ఞానం కదా. రాధా దేవుని కృప.
కదా.
మన గురువుగారు Radha Manohar Das గారు అనేక చోట్లకి వెళుతూ మన ధర్మాన్ని ప్రబోధించుతూ మనం ఎలా ఉండాలనే దాని గురించి ప్రసంగిస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు మనల్ని కూడా మరో వివే వివేకానందుని చేయవలసిందిగా వారిని ప్రార్థిస్తున్నాను.
ఉన్నాయి ఉంటే ఎప్పుడైనా
మనం ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, మన తర్వాత తరానికి మనం ఏమి ఇవ్వాలి అనే అంశంపై వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మన ఆలయాలు ఎలా అభివృద్ధి చేయాలి అనే అంశంపై కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఒక గడ్డి పరక ఏమీ చేయలేదు, అలాగే అనేక గడ్డి పరకలు ఏకమైతే ఏనుగును కూడా బంధించవచ్చు. అందుచేత మనందరం కూడా ఐకమత్యంగా ఉండాలని, ఐకమత్యం కోసం కూడా చెప్పాలని, మన ప్రతి గ్రామంలోనూ కూడా కమిటీలు ఏర్పాటు చేసి మన హిందూ రక్షణకి పాటుపడవలసిందిగా కోరుతున్నాము.
మనం అంతేగా ఫిక్స్డ్, అది ఫిక్స్డ్.
ప్రవచనం చెప్పి మమ్మల్ని అందరినీ మార్చవలసిందిగా కోరుతున్నాము. మనమంటే ఏంటో మనకు తెలియట్లేదు, మన శక్తి ఏంటో మనకు తెలియట్లేదు, మనం సింహాల సింహాలము అన్న సంగతి తెలియట్లేదు, మేకల వల్లే బతుకుతున్నాము. అందుచేత మనం సింహాలం అని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.